ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఆ ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీ చెప్పు.
మత మా- మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను, అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదటి ఇంకా నేను మత ప్రచారం చేస్తాను, అందుకే అదే చూపించా.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అది కూడా బుక్ కూడా
ఆ చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు ఇక నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా అలే, ఆ డస్ట్బిన్ లేడా?
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
ఇంకోసారి గోదావరి లెక్కన కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు ఏమంటావు? నేను పంపిస్తున్నా కాబట్టి మరి ఫోన్ ఇవ్వాలంటే నేను పంపిస్తున్నాను కాబట్టి నాకు చెప్తాను. లంజ కథలు లేకపో ఇంతకుముందు నాకు తెలియదు కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేసినా అన్నాడు.
కదా అన్నాడు.
నాకు తెలియక చేసినా అన్నాడు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావద్దు కదా.
చేసే పని ఏంది ఇది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నాడు. ఇప్పుడు పేరు చెప్పమంటే నా వాళ్ళ నేనే వచ్చినా అన్నాడు.
అవి కార్డులు అటవని
ఎందుకు చేశాను?
పెళ్లి కాళ్ళు
ఓకే తక్కువ ఎవరు ఎవరు ఏమన్నారు చెప్పినా? ఎవరు చెప్పినా నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నాడు. తెలియక నువ్వు ఏమన్నాడు ఎవరో ఒకడు.
మీ నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బిల్లట, బెల్లం బిల్లట
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్కకుంటే ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ? ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడి
మీ ఇంటి మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుడి
మీ ఇంటికి నంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కానీ ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డానుకో ఆ?
ఇంకోసారి నువ్వు కనబడ్డా అనుకో, మంచిగా ఉందో చెప్తానా.
మళ్ళీ చేకండి చెప్తావు మళ్ళీ నీ ముచ్చట.
ఏంటి అవసరం లేదు.
నువ్వు ఎవరిని మొడ్డ పుట్టినావు, ఎవరిని మొడ్డ ఎక్కుతాను.
ఏంటి చక్క దెంగి
నువ్వు ఇక్కడ ఆడకేను బస్సు నువ్వు.
నువ్వు కనబడి దెంగే, చక్క దెంగే, చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
వెళ్ళు పోయి కాంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తాను పో.
ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
ఆ.
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
హలో,
అను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగి.
పగ బాటర్ పగడు
చల్
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో గట్టిగా.
ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? ఆ? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పలేదు.
మరి మందిరానికి వెళ్తాను. అక్కడ సీరియస్ చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుద్దరన్న కలెక్టర్, అక్కడ చర్చికి వెళ్తాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కార్డు ఇచ్చింది, పంచు నాకు మంచిగా అనిపిస్తుంది. నేను కార్డు వాళ్ళు పంచమందే నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి నీకు మరి ఎవరు ఇచ్చారు?
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
అంత చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ మళ్ళీ గుండె పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చి నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డు కొట్టినంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
ఏం పని చేస్తావు? నేను ఎవడు ఏమని చెప్పి అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
ఇది.
చింపినా అన్ని చింపి పడేసినాం, చింపి పడేసి
అవి చింపేసింది
సర్లే, వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ వాళ్ళకి అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డు
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అదే బొమ్మ పెట్టింది. ఇదే నువ్వు ఇదే బొమ్మ పెట్టిండు, అది పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డు వేసుకున్నాడు వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి వెళ్ళిపో.
నీ వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి రైట్. ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు మంచిది.
మంచిగా
పైకి లేపు మొహం, పైకి లేపు మొహం, పైకి లేపు. చలో.
రైట్ చాలు.